ఇప్పుడు మన తునిలో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు. మొట్టమొదటిసారిగా మన తునిలో కాశ్మీర్ అందాలు జలకన్యల లైవ్ విన్యాసాలతో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. మా ఎగ్జిబిషన్ నందు
మాట ఒక్కటే మనిషికి గౌరవాన్ని పెంచుతుంది అన్నారు. ఈయన ఉపరాష్ట్రపతి అయిన తర్వాత.
All of you smile, sir, look here. Thank you.
ఈ రోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు మన మున్సిపల్ చైర్మన్ గారు శ్రీమతి భువనసుందరి గారు, అదేవిధంగా మున్సిపల్ మాజీ చైర్మన్ శ్రీమతి కుసుమల్ శోభారాణి గారు, మూర్తి గారి ఆధ్వర్యంలో ఇంత చక్కని కార్యక్రమాన్ని గాయత్రి విద్యా సంస్థలు ఏర్పాటు చేయడం జరిగింది. అనేక మంది గురువులను సన్మానం చేయడం జరిగింది. గురువులందరూ కూడా భవిష్యత్తులో విద్యార్థులను తీర్చిదిద్దడంలో అనేక మెలకువలను ఇక్కడికి విచ్చేసినటువంటి అతిథులందరూ కూడా తెలియచేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఒక్కసారి అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా ఉపాధి దినోత్సవాన్ని మన భారతదేశం అంతటా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా గాయత్రి విద్యా సంస్థలైన మూర్తి గారు, వారి ఆధ్వర్యంలో శ్రీధర్ గారు, అలాగే ఇక్కడికి విచ్చేసిన భువన సుందర్ గారు చైర్పర్సన్, అలాగే ఎంఈఓ గీత గారు, మరి ఎంఈఓలు, సన్మాన గ్రహీతలు అందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఉపాధ్యాయుని సత్కరించడం అంటేనే మనకి ఒక గురువుని సత్కరించడం అనేది చాలా సంస్కారవంతమైన పని. అది ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నాకు అవకాశం కల్పించిన మూర్తి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపటి భావిత భారత పౌరులందరూ కూడా ఉత్తమగా విద్యార్థులుగా తీర్చిదిద్దాలి అంటే దానికి ప్రధాన కారణం ఉపాధ్యాయులే. అటువంటి వాళ్ళకి మంచి శిక్షణ ఇస్తూ ముందుకు వెళ్ళాలని మేము అందరం కోరుకుని ఈ సందర్భంగా తెలియజేయడం ఏంటి. Thank you.
అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈ రోజు అటు సర్వేపల్లి రాధాకృష్ణ గారు చెప్పినట్టు ఈ సెప్టెంబర్ 5ని నా జన్మదినం కన్నా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటే నేను చాలా గర్వపడతానని చెప్పేసి ఆయన చెప్పిన విధంగా ఈనాడు ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకున్నాము. ఒక ఉపాధ్యాయులు అంటే సమాజాన్ని ఒక షేపుగా తీర్చిదిద్దగలిగే తత్వం ఒక ఉపాధ్యాయులకే ఉంది. అటువంటి ఉపాధ్యాయుని గుర్తించి ఈ రోజు మన మూర్తి గారు వాళ్ళ యొక్క విద్యా సంస్థ అంటే వాళ్ళ యొక్క ఆలయంలో కొంత ఆయన నాగలక్ష్మి గారిని మొన్ననే రిటైర్ అయినటువంటి ఆయన్ని సత్కరించి ఆయన గౌరవప్రదాలతో చేశారు. ఇక్కడ మొత్తం టీచర్స్ అందరినీ ఆయన ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా చాలా సత్కరించారు. దీంట్లో మమ్మల్ని కూడా భాగం పంచుకునేటట్టుగా చేశారు. దీనికి మా అందరి తరపున ఆయనకి మరొకసారి ధన్యవాదాలు తయారు చేసుకుంటున్నాను. నమస్కారం.
ఉపాధ్యాయ దినోత్సవం సర్వేపల్లి రాధాకృష్ణ గారు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి చేసినటువంటి వేదిక మీద పెద్దలకు, ఉపాధ్యాయులకు నా నమస్కారములు. అలాగే పిల్లల విద్యాబుద్ధులు విలువలతో కూడిన విద్య నేర్పాలి. ఆ విధంగా మరి అందరూ విలువలతో కూడిన విద్యను అందిస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అందరినీ గురువులు సన్మానించి మరి గాయత్రి విద్యా సంస్థల వారు ప్రతి సంవత్సరం ఈ విధంగా చేస్తున్నారు. గురువులు అందరినీ గౌరవించి అలాగే రిటైర్డ్ అయినటువంటి టీచర్లు సన్మానించడం ఆనవాయితీగా, అంటే ఈ గురు పూజోత్సవం రోజు సర్వేపల్లి రాధాకృష్ణ పుట్టినరోజు సందర్భంగా గురువులను పూజించడము చేస్తూ ఉంటారు. ఆ విధంగా మరి ఆయన చేసినటువంటి త్యాగాలు, ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమాలు స్మరించుకుంటూ గురువులు ఆ విధంగా ముందుకు వెళ్తారని ఆశిస్తున్నాను.